Ketu మహాదశలో కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? కేతు మహాదశలో మరి చూస్తే కుంభరాశి జనరల్గా వ్యక్తులు సాధారణంగా స్వతంత్ర భావన, సృజనాత్మకత, కొత్త ఆలోచనలు, సామాజిక భౌతిక వర్గాల్లో ప్రావీణ్యత, స్వతంత్రతకు ప్రేమ పద్ధతులకి కొంత విరోధం చూపిస్తారు. మరి కేతు మహాదశలో లక్షణాలు ఎలా ఉంటాయి? ఆధ్యాత్మికత, అంతర్ముఖత, మానసిక ఒత్తిడి, ఆకస్మిక మార్పులు, అనూహ్య పరిణామాలు, గత జన్మ ఫలితాల ప్రతిబింబం. మరి శని ప్రభావం చూస్తే కుంభరాశి అధిపతి అయినటువంటి శని క్రమశిక్షణ, దృఢ నిశ్చయం, బాధ్యతాయుతమైనటువంటి నిర్ణయాలు, కొన్నిసార్లు జీవితంలో ఆవశ్యకమైనటువంటి నిర్ణయాలు, సవాళ్ళను ఎదుర్కోవడం. మరి కేతు కుంభ కలయిక వ్యక్తి జీవితంలో మానసిక, భౌతిక, ఆధ్యాత్మిక దృష్టిలో లోతైనటువంటి మార్పులను తీసుకొస్తుంది. మరి కేతు మహాదశ ముఖ్య లక్షణాలు ఎలా ఉంటాయి అంటే మానసిక ఒత్తిడి, లోతైనటువంటి ఆలోచనలు. కుంభరాశి స్వభావం సాధారణంగా సృజనాత్మకత కూడుకున్నది. కేతు ప్రభావం దీన్ని లోతైనటువంటి అంతర్ముఖత, జ్ఞానోపేత ఆలోచనల వైపు మళ్ళిస్తుంది. మరి ఆధ్యాత్మిక ఆకర్షణ పెరుగుతుంది. ధ్యానము, యోగా, మంత్రపఠనం పెరుగుతాయి. ఆకస్మిక పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆకస్మికంగా ఉద్యోగంలో మార్పులు, సంబంధ బాంధవ్యాల్లో మార్పులు, సమస్యలు. మరి పాత బంధాల నుండి విరక్తి కలగడం, కొంతమంది స్నేహితులు కానీ కుటుంబ సభ్యుల్ని కానీ దూరం పెడతారు. గత జన్మ ఫలితాల పరిశీలన, జీవితంలో సత్యాన్ని, సంకేతాలను గమనిస్తూ ఉంటారు. మరి కేతు మహాదశలో కుంభరాశి వాళ్ళకి మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎలాంటి ప్రభావాలు ఉంటాయి? కుంభరాశి వాళ్ళు సాధారణంగా స్వతంత్రత, సృజనాత్మకతతో కలిగి ఉంటారు. కేతు ప్రభావంతో లోతైనటువంటి ఆలోచనలు, మానసిక ఒత్తిడి, భయభ్రాంతులు అవ్వడం, మానసిక శాంతి కోసం ధ్యానం, యోగా వైపు ఆకర్షణ పెరగడం, పాత బంధాల నుండి విరక్తి, కొంత ఒంటరితనం పెంచుకోవడం. మరి కేతు మహాదశలో కుంభరాశి వాళ్ళు వృత్తి ఉద్యోగాల్లో ఎలాంటి ప్రభావం ఉంటుందంటే ఉద్యోగంలో అనూహ్యమైనటువంటి సమస్యలు, సహచరులతో విభేదాలు, నిర్ణయాలు ఆలస్యం అవ్వడం, వ్యూహాత్మక ఆలోచన అవసరమవుతూ ఉంటుంది. సాంకేతిక పరిశోధన, సృజనాత్మకత రంగాల్లో విజయం సాధ్యమవుతుంది. మరి మధ్య మధ్యలో ఒత్తిడి ఎక్కువ అవుతుంటుంది, చివరిలో స్థిరత్వం పెరుగుతుంది. శని ప్రభావము క్రమశిక్షణ, ఆచరణాత్మక విధానం సమస్యలకి పరిష్కారం అవుతూ ఉంటుంది. మరి కేతు మహాదశలో కుంభరాశి వాళ్లకు వ్యాపార ప్రభావాలు ఎలా ఉంటాయి? వ్యాపార భాగస్వామ్యాల్లో విభేదాలు, పెట్టుబడుల్లో అనూహ్య నష్టాలు, సలహాలు, సాంకేతిక రహస్య రంగాల్లో అవకాశాలు, వ్యూహాత్మకమైనటువంటి మార్పులు లాభదాయకమవుతూ ఉంటాయి. ఆర్థిక పరిస్థితిని గమనిస్తే కేతు మహాదశలో కుంభరాశి వాళ్లకు ఆకస్మికంగా ఖర్చులు, పెట్టుబడుల్లో నష్టాలు, ఆదాయం తాత్కాలికంగా నిలిచిపోవడం, అప్పులు పెరగడం, దశ చివరిలో ధన ప్రవాహం పునరుద్ధరించబడడం జరుగుతుంది. మరి కుటుంబ మరియు దాంపత్య జీవితం కేతు మహాదశలో కుంభరాశి వాళ్లకు కుటుంబ సభ్యులతో భావోద్వేగపరంగా దూరం పెరుగుతుంది. జీవిత భాగస్వామితో విభేదాలు, భావోద్వేగపరంగా అస్థిరత, పిల్లలపైన శ్రద్ధ తగ్గడం, దశ చివరిలో ఆధ్యాత్మిక దృష్టితో సంబంధాల్ని చక్కగా మెరుగుపరుచుకుంటారు. సంభాషణల్లో సహనము, సహానుభూతి చాలా అవసరం. మరి కేతు మహాదశలో కుంభరాశి వాళ్ళకి ఆరోగ్యం ఎలా ఉంటుంది? నరాల సమస్యలు, ఒత్తిడి, మానసిక అలసట, కండరాలు, హృదయ సమస్యలు, నిద్రలేమి, యోగా, ధ్యానం ద్వారా నియంత్రణ సాధ్యమవుతుంది. మరి కేతు మహాదశలో కుంభరాశి వాళ్ళకి గమనించినట్టయితే ఏకాగ్రత లోపం, పరిశోధన, అలాగే సృజనాత్మకత, ఆధ్యాత్మికత, విజ్ఞానం వైపు ఆకర్షితులవ్వడం, కొత్త విషయాలపైన ఆసక్తి, గురువుల ఆశీస్సులు ఉంటే మాత్రం చక్కటి విజయం లభిస్తుంది. కేతు మహాదశలో కుంభరాశి వాళ్ళకి సామాజికంగా సంబంధాలు ఎలా ఉంటాయి? స్నేహితులతో విభేదాలు, సామాజిక కార్యకలాపాల నుంచి దూరము, వ్యక్తిగత విరక్తి, ఒంటరితనం, ఆధ్యాత్మిక వర్గాల్లో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కేతు మహాదశలో అంతర్దశ ప్రభావం ఎలా ఉంటుంది? కేతు మహాదశలో కేతు అంతర్దశ ఒంటరితనాన్ని, విరక్తిని ఇస్తే, కేతు మహాదశలో చంద్ర అంతర్దశ భావోద్వేగ అస్థిరతనిస్తుంది. కేతు మహాదశలో శుక్ర అంతర్దశ ప్రేమ సంబంధ సమస్యలు, కేతు మహాదశలో రవి అంతర్దశ గౌరవ అధికార సమస్యలు, కేతు మహాదశలో కుజ అంతర్దశ ప్రమాదాలు, ధైర్య సమస్యలు, కేతు మహాదశలో బుధ అంతర్దశ అయోమయము, నిర్ధారణ లోపము, కేతు మహాదశలో గురువు అంతర్దశ జ్ఞానము, ఆధ్యాత్మిక మార్గము, కేతు మహాదశలో శని అంతర్దశ క్రమశిక్షణ, ఒత్తిడి, కేతు మహాదశలో రాహు అంతర్దశ ఆకస్మిక మార్పుల్ని, అయోమయాన్ని ఇస్తుంది. మరి ఎలాంటి నివారణ చర్యలు పాటిస్తే కేతు మహాదశలో కుంభరాశి వాళ్ళకి చక్కటి పరిహారం అవుతుంది? గణపతిని ఆరాధించడం, అలాగే దత్తాత్రేయుని ఆరాధించడం, ఓం శ్రాం శ్రీం శ్రౌం సహకేతవే నమః అని నూట ఎనిమిది సార్లు మంత్రజపం చేసుకోవడం, పేదలకు అనాథలకు అన్నదానం, వస్త్రదానం లాంటి దానాలు చేయడం, యోగా, ధ్యానం, ధార్మిక గ్రంథ పఠనం చేయడం. కేతు మహాదశలో మనకి కుంభరాశి వాళ్ళు ఎలాంటి లాభ నష్టాలు అందుకుంటారు? క్రమశిక్షణ, ఆచరణాత్మకత పెరుగుతుంది, ఆర్థిక మరియు స్థిరత్వము, వృత్తిలో స్థిరత్వం పెరుగుతుంది, సమస్యలు సమర్థవంతంగా పరిష్కరించగలుగుతారు. ఇవైతే లాభాలు. మరి నష్టాలు ఎలా ఉంటాయి? ఆలస్యం అవడం, ఒత్తిడి పెరగడం, కుటుంబ సామాజిక సంబంధాల్లో తాత్కాలిక సమస్యలు, ఆర్థిక అస్థిరతలు. మరి ఎలాంటి పరిహారాలు చేయాలి వీళ్ళు? కేతు మహర్దశలో కుంభరాశి వాళ్ళు శని కేతు నివాసం అనుగుణంగా పూజ చేసుకుంటూ ఉండాలి. క్రమంగా సవాళ్ళను ఎదుర్కోవాలి. ధ్యానము, యోగా లాంటివి, గురువుల ఆశీస్సుల్ని లభించేలా చూసుకోవాలి. దత్తాత్రేయుడు ఆరాధన, అలాగే శని ఆరాధన, మంత్రపఠనం చేసుకోవడం, కేతు మంత్రాన్ని జపించడం, అలాగే జలచరాలకు, కుక్కలకు, కోతులకు వీటన్నిటికి కూడా ఆహారాన్ని ఇవ్వడం, ఆంజనేయ స్వామి ధ్యానం, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి చక్కటి పరిహారంగా ఉంటాయి. మరి కేతు మహాదశలో కుంభరాశి వాళ్ళకి ప్రారంభ దశలో ఆకస్మిక పరిస్థితులు, మానసిక ఒత్తిడి, దశ మధ్యలో ఆధ్యాత్మికత వైపు లోతైన ఆలోచనలు, చివరి దశలో ఆర్థిక, సామాజిక, వ్యక్తిగతంగా స్థిరత్వము, శ్రద్ధ, ధ్యానం, యోగా ఇలాంటి వాటిపైన పెరగడం, అలాగే గురువుల ఆశీర్వాదము, వీటి ద్వారా కూడా చక్కటి పరిహారం జరుగుతుంది. గత బంధాల నుంచి విముక్తి, ఆత్మ పరిశీలన, సృజనాత్మకంగా మార్పులు, దీని ఫలితంగా జీవితం కొత్త దృక్పథం ఏర్పడడం, అంతర్గత శాంతి, జ్ఞాన వృద్ధి పొందడం జరుగుతుంది. మరి పై చెప్పినటువంటి పరిహారాలన్నీ కూడా పాటించి మీ జీవితాన్ని కేతు మహాదశలో కుంభరాశి వాళ్ళు చక్కటి పరిహారం చేసుకుంటారని, మీ జీవితాన్ని సుగమం చేసుకుంటారని ఆశిస్తూ నమస్తే.